Praise the Lord. Happy Christmas, merry Christmas. Christmas పండుగ శుభాకాంక్షలతో 2025 సంవత్సరం మరొక క్రిస్మస్ పండుగ శుభ పర్వదినాన్న తన దివ్యమైన వాక్కులతో మనకు శాంతి సమాధానములు దీవెనలు కలుగు చేయడానికి దివి నుండి భువికి తన కుమారుని పంపిన తండ్రి నిరంతరం స్తుతింపబడును గాక. ఆమేన్. ఈరోజు క్రిస్మస్ వాక్య వాగ్దానం లూకా సువార్త 2వ అధ్యాయము 13వ వచనం. వెంటనే పరలోక సైన్యం సమూహము ఆ దూతతో కూడనుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసు ప్రభు పుట్టక వార్త మానవాళి అయిన మనందరికీ గొప్ప శుభవర్తమానం. ఆయన మనకు శాంతి సమాధానములు ఇవ్వడానికి, పాపశాపాల నుండి రక్షించడానికి ఈ లోకమునకు తల్లి మరియమ్మ గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించి బాలయేసుగా ఆయన మహిమపరిచే వారిని ఆయనకి ఇష్టలుగా చేసుకుని వారి జీవితాలలో కాంతులు నింపుకోవడానికి ఈ క్రిస్మస్ శుభ పర్వదినాన్న ప్రపంచమంతా ఆరాధించుచు స్తుతించుచున్నది. కావున మనము అట్టి మహోన్నతుడైన మహిమాత్ముడైన బాలయేసుని స్తుతించుచు మనకు కావలసిన వల్ల పొందగల భాగ్యములతో వరములతో నింపి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. తల్లి మరియమ్మ గర్భమందు మాకై మనిషి కుమారునిగా శాంతి సమాధానాలు కలుగు చేయడానికి జన్మించిన మా యేసు ప్రభువ, మరొక సంవత్సరము నీ జన్మదిన ప్రపంచమంతటితో పాటు మాకును జరుపుకున్నటకు సజీవులుగా నీ దయా కిరీటముతో నింపి నీ పరిశుద్ధాత్మ స్థలములో రాణించుచున్నందుకు వేవేల కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుచున్నాము. గడిచిన కాలములో నీ రెక్కల చాటున మరుగుపరిచి నిన్ను ఆరాధించి గొప్ప తరుణములను దయచేసినావు. నిన్ను ఆరాధించకుండా తప్పిపోతున్న మమ్ములను, మా బిడ్డలను మాటిచ్చి తప్పని దేవుడుగా కాపాడుచు రక్షించున్నందుకు నీ దైవ ప్రేమకే ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? ఈ క్రిస్మస్ రోజున మాకు ఇచ్చిన ఆరోగ్యములు, స్వస్థతలు, మేళ్ళు, వస్త్రములు, వస్తువులు, బహుమతులు, ఆహారము, ఆనందము, శాంతి సమాధానాలకై వందనాలు చెల్లిస్తున్నాము, వందనాలు తెలుపుచున్నాము. నిన్ను నిరంతరము ఆరాధించి స్తుతించట నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడుపుచున్న రక్షక, మాతోనే ఉండి నీవు ఇచ్చిన దీర్ఘాయుషంతో నివసించగల శక్తిని బలమును అనుగ్రహించుము. నీ జన్మదినోత్సవ రోజున ఎవరైతే పుట్టినరోజులు, వివాహ మహోత్సవములు జరుపుకుంటున్నారో ఆ నీ బిడ్డలకు నిండుగా క్రిస్మస్ దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించుము. ఎవరైతే సొంత వారిని, బంధువులను కోల్పోయి దుఃఖంలో, విచారంలో ఉన్నారో వారికి సమాధానము, శాంతిని దయచేసి నిన్ను ఆరాధించి ఆదరణతో తెప్పరిల్ల చేసి గొప్ప స్వాంతన చేకూర్చమని వేడుకొనుచున్నాము. కోల్పోయిన వాటిని రెండింతలుగా పొందగల దైవ ఆశీర్వాదములతో నింపుము. ఈ ప్రార్థన వినుచున్న పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వచ్చే క్రిస్మస్ నాటికి వారి దీనస్థితి నుండి ఉన్నత స్థితిలోనికి నడిపించి సాక్షులుగా నిలుపుము. నా దేవుడు నాకు కావలసినవి ఇవ్వలేదని ఎవరును నీపై నెపము వేయకుండా, నీ మార్గముల నుండి తప్పిపోకుండా, తప్పిపోయిన వారిని వెతికి రక్షించిన దేవుడవు నీవే కనుక రక్షక కాపుదల దయచేయము. ఈ పరిచర్య చేయుచున్న మమ్మల్ని నీ చిత్తమైతే రెండో రాకడ వరకు మా దీర్ఘాయుషు తీరు పర్యంతము కొనసాగించుకునగల వాళ్ళను వీరును అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వినుచున్న బిడ్డలను కూడా ఈ పరిచర్యలో భాగస్వాములు చేసి ఈ వాక్య వాగ్దానం వినుట ద్వారా మా విశ్వాసం పెరిగినది, దీవించబడినామని సాక్షులుగా చెప్పగల దైవస్థితిని దయచేసి దీవెనలు కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ బాలయేసునామమున ఈ రోజు క్రిస్మస్ పండుగ పర్వదినముల దీవెనలు మనపై, బిడ్డలపై, కుటుంబాలపై, సంఘములపై, జనాంగముపై కుమ్మరించి క్రిస్మస్ కాంతులను విరాజిల్లి శాంతి సమాధానములు ఆశీర్వాదములు కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. ఆనందించండి అందరూ ఆనందించండి, ఆరాధించండి అందరూ ఆరాధించండి. ఆనందించండి అందరూ ఆనందించండి, ఆరాధించండి అందరూ ఆరాధించండి. చప్పట్లు కొట్టే గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. చప్పట్లు కొట్టే గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. రక్షణ క్రీస్తుని కీర్తించండి, రక్షణ క్రీస్తుని కీర్తించండి. ఆనందించండి అందరూ ఆనందించండి, ఆరాధించండి అందరూ ఆరాధించండి.
గుడ్డివారు కళ్ళారా చూస్తున్నారు, చెవిటివారు చెవులారా వింటున్నారు. గుడ్డివారు కళ్ళారా చూస్తున్నారు, చెవిటివారు చెవులారా వింటున్నారు, మూగవారు మనసారా పాడుతున్నారు, కుంటివారు ఆశ తీరా ఆడుతున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు.